నమస్కారం అండి, నా పేరు dr shiva rama krishna konda. నేను కన్సల్టెంట్ ఫిజిషియన్ విరించి హాస్పిటల్స్లో పనిచేస్తున్నాను. ఇవాళ మనం తీసుకునే టాపిక్ ఏంటంటే singhara fruit. Singara fruit అని ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాము, బళ్ళ మీద తిరుగుతుంది. సో దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటని చాలామంది పేషెంట్స్ అడుగు అడగడం జరిగింది. చుట్టాలు బంధువులు కూడా అడుగుతుంటారు, తినచ్చా లేదా, దీనివల్ల లాభాలు ఉన్నాయా, లేకపోతే జస్ట్ మామూలు ఫ్రూట్ అయినా సీజనల్గా వస్తుందా అని. సో దాని గురించి తెలుసుకుందాం. సింగారా ఫ్రూట్ని ఇంగ్లీష్లో అయితే water chestnut అంటారు. సో మనకు బ్లాక్ కలర్లో ఉంటుంది, పొట్టు తీసుకొని తింటాం మనం, బళ్ళ మీద దొరుకుతుంది. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. యూజువల్గా చలికాలంలో ఈ టైంలోనే వస్తుంది. సో దాంట్లో ఏంటంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, యాంటాక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. యాంటాక్సిడెంట్స్ అంటే మన బాడీలో ఆక్సిడేటివ్ రియాక్షన్స్ అని చాలా జరుగుతుంటాయి. సో అంటే ఆక్సిడేటివ్ సూపర్ రాడికల్స్ అని ఫామ్ అవుతుంటాయి. అవి ఏం చేస్తాయంటే బాడీలో సెల్స్ని వాటిని అన్నింటినీ కూడా ఏజింగ్ చేసేసి చంపేయడము, లేకపోతే చనిపోయేటట్టు చేయడము చేస్తుంటాయి. సో దానివల్లే చాలా ఆర్గన్స్ అన్ని అవయవాలను కూడా దెబ్బతింటూ ఉంటాయి. సో ఆక్సిడేటివ్ రియాక్షన్స్ని తగ్గించడము, యాంటాక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్న ఫ్రూట్స్లో ఈ singhara fruit అనేది మేజర్గా చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే చలువ చేస్తుంది. వాళ్ళ వేడేమన్నా అయినా కానీ చలువ చేస్తుంది. అది కాకుండా ఎవరికన్నా పచ్చకామర్లు వస్తే పచ్చకామర్లు తగ్గించడంలో కూడా ఇది కొంచెం ఉపయోగపడుతుంది. అది కాకుండా వామిటింగ్ సెన్సేషన్ ఉండి వాంతి వచ్చినట్టు అనిపించడము, లేకపోతే ఇండైజెషన్ కావడము, అసిడిటీ అనేది పెరగడము ఎక్కువ అట్లా ఉన్నా కానీ దాని నుంచి ఆ సమస్యల నుంచి కూడా మనకు ఉపశమనం కలిగిస్తుంది. అవే కాకుండా యూరిన్ సంబంధిత వ్యాధులు ఏమైనా ఉన్నా కానీ, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ దాంట్లో తగ్గించడానికి కూడా కొన్ని పదార్థాలు ఇందులో ఉంటాయి, మాలిక్యూల్స్, అవి కూడా దోహదపడుతుంది. సో ఇవన్నీ కారణాలు. అది కాకుండా ఇంకేంటంటే మనకు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, ఊపిరితిత్తుల సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నా కానీ వాటిని కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. సో ఈ chest walnut, water water chestnut అని అంటారు. water chestnut అన్నా కానీ singhara fruit. సో ఇది మా ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాము, చాలామంది అడగడం జరుగుతుంది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సో తీసుకోండి, ఈ సీజనల్ ఫ్రూట్ తినండి, ఆస్వాదించండి. దానివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. యాంటీఆక్సిడెంట్ ప్రాపర్టీస్ మెయిన్గా ఎక్కువగా ఉండడం వల్ల, పుష్కలంగా ఉండడం వల్ల సో మనకు ఉపయోగపడుతుంది. అంతే అండి.